Hi friends, welcome to movie Festa. ఎంతగానో చూస్తున్న pushpa 2 ఇప్పుడైతే వచ్చేసిందండి. అయితే మా థియేటర్లోనే రేపు విడుదల కాబోతుంది. అయితే ఈరోజు టెస్ట్ రన్ ప్లే చేసి చూశాను. సినిమా మాత్రం అద్భుతంగా ఉందండి. సినిమా ఫస్ట్ హాఫ్ అయితే అల్లు అర్జున్ ఎంట్రీ అయితే థియేటర్లో త తగలబడిపోతాయని చెప్పవచ్చు. అల్లు అర్జున్ ఎంట్రీ మామూలుగా లేదు. రేష్మ యాక్టింగ్ అయితే బీభత్సంగా ఉంది. సినిమా ఇంటర్వెల్ ట్విస్ట్ బాగుంటుందండి. ఇక సెకండ్ హాఫ్లో వచ్చేసి సాంగ్స్ అయితే ఈ సినిమాకు బీభత్సంగా హైలైట్ అండి. సినిమా మూడు గంటల ఇరవై నిమిషాలు ఉందని అనుకుంటారు కానీ ఆ లెంత్ టైం అనేది మనకు సినిమాలో కూర్చుంటే మాత్రం ఏర్పడనే ఏర్పడది. ఇప్పటిదాకా నేను టెస్ట్ రన్ చేశానండి. టెస్ట్ రన్ చేశాను. టెస్ట్ రన్ చేసి మొత్తం టోటల్ సినిమా మొత్తం టెస్ట్ రన్ చేస్తాం మేము ఒక ఆపరేటర్లం. టెస్ట్ రన్ చేసి మొత్తం సినిమా చూసి కంప్లీట్ ఫైల్ ఓకే అయిన తర్వాతనే మీకు సినిమా మేము ప్లే చేసి చూపిస్తాం అన్నట్టు. రేపు మాకు మార్నింగ్ షో నుండి షో స్టార్ట్ అవుతుంది నైన్ ఫిఫ్టీన్కు. అయితే ఈరోజు టెస్ట్ రన్ చేశాను. సినిమా మాత్రం కంప్లీట్లీ సూపర్గా వచ్చిందండి. నాకు తెలిసైతే ఇంటర్వెల్లో ట్విస్ట్ ఉంటుంది. మళ్ళీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి మన పాటలు పాటలు మాత్రం హైలైట్ అని చెప్పవచ్చు. ఇక అల్లు అర్జున్ మాత్రం యాక్టింగ్ బీభత్సంగా చించేశాడని చెప్పవచ్చు. ఐకానిక్ స్టార్కి మాత్రం ఏ మాత్రం తగ్గలేదని చెప్పవచ్చు. ఇక లాస్ట్ క్లైమాక్స్ ఒక ఇరవై నిమిషాలు ఉంటుందండి. ఇక కేక్ ఆ సుకుమార్ అంటే సుకుమారే, సుకుమార్ దర్శకత్వం వహించిండు, మామూలుగా లేదు. ఒక శిల్పాన్ని లెక్కల మాస్టర్ లెక్కల మాస్టర్ అంటారు, ఒక శిల్పాన్ని చెక్కినట్టు ఎక్కిండండి సినిమాను మాత్రం. అద్భుతంగా అంటే అద్భుతంగా ఉందండి సినిమా మాత్రం highlight. Sreeleela song item song second హాఫ్లో ఉంటుందండి, బీభత్సంగా ఉంటుంది. థియేటర్ మొత్తం దద్దరిల్లిపోతుంది. దానికి తగ్గట్టు మన మన పుష్ప వాళ్ళు తమన్, నాకు తెలిసి బ్యాక్గ్రౌండ్ స్కోర్ తమన్ అందించాడు అనుకుంటా. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ స్కోర్ మాత్రం బీభత్సంగా వచ్చిందండి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ థియేటర్లకు తగ్గట్టు కొట్టే కెపాసిటీ ఓన్లీ తమన్తో ఉంది. తమన్ ఎందుకంటే థియేటర్కు తగ్గట్టు కెపాసిటీ మంచిగా కొడతాడు, థియేటర్కు తగ్గట్టు కొడతాడు. నాకు తెలిసి అయితే మేము చాలా ఇయర్స్ నుంచి సినిమాలు నడుపుతాం కాబట్టి మాకు థియేటర్లో ఏ విధంగా సౌండ్ అయితే బాగుంటుంది అనేది మాకు తెలిసి ఉంటుంది. నాకు తెలిసి అయితే తమన్ తమన్ మా థియేటర్ ఆపరేటర్ల ప్రకారం అయితే తమన్ థియేటర్ తగ్గట్టు కొడతాడు. మిగతా డైరెక్ట్ డైరెక్ట్ మ్యూజిక్ డైరెక్టర్లు ఆ విధంగా ఎప్పుడు కొట్టరు. నాకు తెలిసి తమన్ బాగా కొట్టాడు. అఖండకైనా ఈ సినిమాకైనా బీభత్సంగా ఉంది. తమన్ బాగా స్కోర్ ఇచ్చాడని చెప్పొచ్చు. సినిమా మాత్రం హైలైట్ అండి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం గల్లు ఎగరేసుకునే సినిమా ఇది. బీభత్సంగా ఉందండి. ఒక థియేటర్ ఆపరేటర్గా చెప్తున్నా, సినిమా మాత్రం పీక్స్లో ఉందండి. మీ ఇప్పుడు ఈ థియేటర్లలో హైయెస్ట్ రేట్స్ పెట్టిర్రని ఒక టాక్ నడుస్తుంది. హైయెస్ట్ రేట్స్ ప్రకారం సినిమా మాత్రం ఏం మాత్రం తగ్గలేదు. రికార్డులు మొత్తం బద్దలు కొడుతుంది సినిమా. సినిమా మాత్రం సూపర్ హిట్, పక్కా బ్లాక్ బస్టర్. ఖచ్చితంగా మీరు వెళ్ళి చూడండి. నాకు కామెంట్స్ రూపంలో నేను చెప్పింది నిజమా కాదని కామెంట్స్ రూపంలో చెప్పండి. నేను ఒక థియేటర్ ఆపరేటర్, ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నానండి. ప్రతి మూవీ మీకు మా థియేటర్లో ప్రతి మూవీ నేను రివ్యూ చెప్తానండి. ఖచ్చితంగా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క